ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ శ్రీ బెడుదూరు నరసింహారెడ్డి స్వామి గురుభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. ధర్మ నిరూపణకు ధర్మ. గురువు చెప్పిన మాట ధర్మాన్ని నిలబెట్టుకోవడానికి ఆధ్యాత్మిక న్యాయస్థానం ఏర్పాటు చేయాలి. ఫ్యాక్షన్ గ్రామం అంటుంది పోలీస్ డిపార్ట్మెంట్, ఫ్యాక్షన్ గ్రామం కాదా అంటుంది ఓ ధర్మం. కథ లాంటి కథ కథ కాదు, ఇది యథార్థ జీవితం. శ్రీ సత్యసాయి జిల్లా ముదిగుబ్బ మండలం ఇందుకూరు గ్రామం నందు జరిగిన సంఘటనలు మరియు గ్రామంలో జరిగిన హత్యలు ఇందు హత్యలు ఇందుకు ఇందుకు కారణం మా తండ్రి గారే. ఎందుకనగా ఒక పురాతన ఇంటిలో ఉన్న గుప్తనిధి ధర్మ విషయంలో గ్రామంలో మా తండ్రి శరీ శరీరం వది గ్రామంలో గ్రామంలో మా తండ్రి శరీరం వదిలే ముందు గ్రామంలో ధర్మ పెద్దలకు చెప్పిన మాట ధర్మ లెక్కసారాలో చిన్నకాశీము పెద్దకాశీము హత్యలు మరియు నేను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మే పంతొమ్మిదిన గ్రామానికి వెళ్ళిన తర్వాత అక్కడ జరిగిన మాట ధర్మ లెక్కసారాల్లో దొరిగిడ్లు ప్రకాష్ రెడ్డి మరియు ఇద్దరి హత్యలు, తర్వాత దొరిగిడ్లు నరసింహారెడ్డి హత్య జరగడము, మూడు పదకొండు రెండు వేల సంవత్సరంలో నన్ను కొట్టి గ్రామ బహిష్ గ్రామ బహిష్కరించడానికి కారణమయ్యింది. మా తండ్రి చెప్పిన పురాతన ఇంటిలో ఉన్న గుప్తనిధి ధర్మ విషయంలో చెప్పిన మాట ధర్మ లెక్కలు, అక్కడ ధర్మ లెక్కలను నేను చేయాల్సినవి వాళ్ళు చేసుకోవడం వల్ల ఈ ధర్మ లెక్కసారలో ఒక సందర్భంలో చంపు అనే మాట వచ్చింది. ఈ మాటతో వాళ్ళు మాట లెక్కసారాలలో మాట లెక్కసారాలలో మాట లెక్క మాట మాట ధర్మ లెక్కాచారాల్లో చేసుకోవడం వల్ల ఒకరినొకరు ఒకరినొకరు చంపుకోవడం జరిగింది. ఈ అసలు ఈ ధర్మ లెక్కలు ఎలా చేయాలి? తండ్రి చెప్పిన తండ్రి తండ్రి గ్రామంలో ఎవరెవరికి ఏమేమి చెప్పాడు? ఈ ఛానల్ ద్వారా ఈ ధర్మ విషయంలో నీతి నీతిని ధర్మాన్ని చెప్పే ధర్మ పెద్దలు ఎవరైనా ఉన్నారా? ఫ్యాక్షన్ గ్రామం అంటుంది పోలీస్ డిపార్ట్మెంట్, ఫ్యాక్షన్ గ్రామం కాదంటుంది ఓ ధర్మం. కథ లాంటి కథ ఇది, కథ కాదు, యథార్థ జీవితం. శ్రీ సత్యసాయి జిల్లా ముదిగుబ్బ మండలం ఇందుకూరు గ్రామము. ఇందుకూరు గ్రామమునందు రెండు వర్గాల మధ్య ఇందుకూరు గ్రామమునందు రెండు వర్గాల మధ్య జరిగిన సంఘటనలు మరియు హత్యలు. ఇందుకు కారణం మా తండ్రి గారు. ఎందుకనగా ఒక పురాతన ఇంటిలో ఉన్న గుప్తనిధి ధర్మ విషయంలో గ్రామంలో మా తండ్రి శరీరం వదిలే ముందు గ్రామ పెద్దలకు చెప్పిన మాట ధర్మ లెక్కాసారాలలో చిన్నకాశీము పెద్దకాశీము హత్యలు మరియు నేను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మే పంతొమ్మిదవ తేదీన గ్రామానికి వెళ్ళిన తర్వాత అక్కడ జరిగిన మాట ధర్మ లెక్కాసారాల్లో దొరిగిడ్లు ప్రకాష్ రెడ్డి మరియు ఇద్దరి హత్యలు, తర్వాత దొరిగిడ్లు నరసింహారెడ్డి హత్య జరగడము, మూడు పదకొండు రెండు వేల సంవత్సరంలో నన్ను కొట్టి గ్రామ బహిష్కరించడానికి కారణమైంది. మా తండ్రి చెప్పిన పురాతన ఇంటిలో ఉన్న గుప్తనిధి ధర్మ విషయంలో చెప్పిన మాట మాట ధర్మ లెక్కలే ఇందుకు కారణమయ్యాయి. అక్కడ ధర్మ లెక్కలను నేను చేయాల్సినవి వాళ్ళు చేసుకోవడం వల్ల ఈ ధర్మ లెక్కసారాలో ఒక సందర్భంలో చంపు అనే మాట వచ్చింది. ఈ మాటతో వాళ్ళు మాటలు ధర్మ లెక్కాసారాలు చేసుకోవడం వల్ల ఒకరినొకరు చంపుకోవడం జరిగింది. అసలు ఈ ధర్మ లెక్కలు ఎలా చేయాలి? తండ్రి గ్రామంలో ఎవరెవరికి ఏమేమి చెప్పాడు? ఈ ఛానల్ ద్వారా ఈ ధర్మ విషయంలో నీతిని ధర్మాన్ని చెప్పే ధర్మ పెద్దలు ఎవరైనా ఉన్నారా? Back in history in time travel. Back in history in time travel అంటే కాలంలో మనకు కాలంలో మనం వెనక్కి వెనక్కి వెళ్ళడం. పాతకాల పద్ధతులు, సనాతన ధర్మం, మాటల మూట, మాటల కోట దీని పేరు. కేవలం ఇక్కడ మాటల మూట గురించే మాట్లాడుతున్నా, తర్వాత మాటల కోట మళ్ళీ మాట్లాడుతున్నా. ఇందులో సత్యము, ధర్మము, న్యాయము, చట్టము ఉంటాయి. తర్వాత భూత, భవిష్యత్, వర్తమానము మూడు ఉంటాయి. పురాతన ఇంటిలో ఉన్న గుప్తినిధిపై నా బాల్యంలో మా తండ్రి చెప్పిన కాలధర్మ తీర్పు వ్యూహం. ఇది వచ్చేసి ఇందుకూరు గ్రామం, ముదిగుబ్బ మండలము, సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఇది కథ. దేనికి చేస్తున్నానంటే ఇది ధర్మ నిరూపణకు ధర్నా. విషయం ఏమంటే విషయం ఏమంటే శ్రీ బెడుదూరు నరసింహారెడ్డి స్వామి వారి సత్య ధర్మ ఆత్మ ప్రబోధ నిదర్శనములు, ధర్మ తీర్పు వ్యూహము. ఇది ఈ విషయంలో ధర్మ నిరూపణ చేయుట. స్థలము ఇందుకూరు గ్రామం, ముదిగుబ్బ మండలము. ధర్నా నిర్వాహకులు, ఇక్కడ ధర్నా చేస్తున్నాను నేను, శ్రీ బెడుదూరి సూర్యనారాయణ రెడ్డి, యోగి యోగి సూర్య Suryanarayana Bhagavan, son of late Shri Beduduri Indukuri Narasimha Reddy, Regadi గ్రామం, అర్ధాగలపల్లి పంచాయతీ, పెనుగొండ మండలం, శ్రీ సత్యసాయి జిల్లా. సందర్భము: మా తండ్రి నా బాల్యంలో చెప్పిన గురు ధర్మ బోధను తండ్రి చెప్పిన గ్రామ పెద్దలు, సమాజ ధర్మ పెద్దల సమక్షంలో నిరూపించుకునేందుకు ఈ ధర్నా నిర్వహిస్తున్నాము. వివరాలు: నా బాల్యంలో ఆరు సంవత్సరాల వయసులో మా తండ్రి గారు తండ్రిగా, గురువుగా, త్రికాల ధర్మజ్ఞానిగా చెప్పిన గురుధర్మ ఉపదేశంలోని ధర్మము నోటి మాట ధర్మాన్ని నేను ముప్పై సంవత్సరాల వయసులో అనుకోకుండా మా తండ్రి గారి స్వగ్రామం ఇందుకూరు గ్రామానికి వెళ్ళగా మా తండ్రి శరీరం వదిలే ముందు ఇందుకూరు గ్రామానికి కోటీశ్వరుడయ్యి లేదా గొప్పవాడయి వస్తాడు వాడు, అంతవరకు రా వాడు రాడు అని ఓ ధర్మ పెద్దకు చెప్పాడు మా నాన్న.
నేను కొంతకాలం తర్వాత ఒట్టి చేతులతో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మే పద్దెనిమిదో తారీఖున అనుకోకుండా తండ్రి స్వగ్రామానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఎన్నో ధర్మ విషయాలు బయటపడ్డాయి. నేను ఆ గ్రామానికి కోటీశ్వరుడు అయిపోని పక్షంలో నా పేరు మీద కోటి రూపాయలు ఉంటాయని తెలుసుకోగలిగాను. ఈ ధర్మ విషయంలో నేను మతిలేని వాణ్ణి అయి దేశదిమ్మరి అయి తిరిగాను. గురుధర్మ విషయంలో నా స్థిర ఆస్తులు అమ్ముకున్నాను. ఇప్పుడు తండ్రి లేడు. నా వయసు ప్రస్తుతం యాభై ఏడు సంవత్సరాలు. ఇలాంటి ధర్మ విషయంలో ధర్మ పెద్దలు ఎవరుంటారు? ప్రజల, సమాజ ధర్మ పెద్దల, ప్రభుత్వమా, తండ్రి చెప్పిన ధర్మ పెద్దల? ఇలాంటి ధర్మ విషయాలు మీరు ఈ మధ్య కాలంలో ఎప్పుడైనా ఎక్కడైనా విన్నారా? కనులారా చూశారా? ఇలాంటి సనాతన ద ఇలాంటి సనాతన కాలధర్మ తీర్పు వ్యూహం ఇప్పుడు మీ ముందు. స్వామివారి గురుధర్మ పీఠము ప్రథముగా ఏర్పాటు చేయుట స్వామివారి బంధుమిత్రులు శిష్యులలో చిత్త గ్రామ సమావేశము జరుగును. గమనిక: స్వామి Telegram I D Yogi double X L. నేను కాంటాక్ట్ చేయాలంటే Telegram I D Telegram I D Yogi double X L. ఇట్లా స్వామివారి కుమారుడు మరియు శిష్యుడు బెడదూరి సూర్యనారాయణ రెడ్డి, యోగి సూర్యభగవాన్, పెనుకొండ.